Hey guys, welcome back to my YouTube channel Dharmika vlogs. ఇవాళ వ్లాగ్ ఏంటంటే దీంట్లో మనం నా స్కిన్ కేర్ ఇంకా హెయిర్ కేర్ రొటీన్ ఏంటి నైట్ టైం అనేది తెలుసుకుందాం అనమాట. ఇంతకుముందు నేను ఫేస్ మాస్క్ ఇంట్లోనే తయారు చేసుకునేదాన్ని, శనగపిండి, బియ్యపిండి ఇంకా పెరుగు వేసి. బట్ నేను నాట్ హ్యాబిట్లో కొన్ని మంచి రివ్యూస్ చూశాను అనమాట. అంటే అందరికీ చాలా బాగా మంచిగా వర్క్ అవుతుంది ట్యాన్ రిమూవ్ చేయడానికి అని చెప్పేసి. నాకేంటంటే కొంచెం ఎండకి వెళ్ళినా కూడా నా స్కిన్ ట్యాన్ అయిపోతూ ఉంటుంది. సో నేను ఇది అమెజాన్ నుంచి మొన్న ఆఫర్ ఉన్నప్పుడు ఆర్డర్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడే ఓపెన్ చేసా. స్మెల్ అయితే చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇంకా ఎలా వర్క్ అవుతుందని చెప్పేసి ఫేస్ మొత్తం అప్లై చేసా. ఈ బౌల్ ఇంకా అప్లై చేసేది నేను మినిసోలో తీసుకున్నా అనమాట. ఇలా అప్లై చేసుకున్నా, కానీ కొంచెమే తీసుకోవడం వల్ల తర్వాత ఒకేసారి నేను చేత్తో అప్లై చేసుకున్నాను అనమాట. ఈవెన్గా అప్లై చేసుకోవాలి మనం ఎప్పుడైనా ఫేస్ మాస్క్. నెక్ కూడా ఇంపార్టెంట్, నెక్ కూడా అప్లై చేసుకోవాలి. కానీ నేను అప్పుడే బాత్ చేశా కాబట్టి నెక్ని అవాయిడ్ చేసా అనమాట. నీట్గా మొత్తం అప్లై చేసేసుకోవాలి, ఎక్సెప్ట్ I areas. I ఏరియాస్కి అంతగా అప్లై చేయకూడదు అనమాట. అలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ అది బాగా ఎండినాక మనము ఫేస్ వాష్ చేసుకోవాలి అనమాట. ఫేస్ వాష్ కూడా మనము సోప్స్ అలాంటివి అవాయిడ్ చేయాలి. వీలైనంత వరకు ఫేస్ వాష్ యూస్ చేయడం బెటర్ అనమాట. మీకు ఫేస్ వాష్ ఏది యూస్ చేయాలి అన్న డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో ఫేస్ వాష్ అని చెప్పండి. నేను నెక్స్ట్ వీడియోలో కొన్ని ఫేస్ వాషెస్ని మీకు రికమెండ్ చేస్తాను అనమాట. ఇంకా అలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకుంటున్నా అనమాట నేను. నాట్ హ్యాబిట్లో ప్రజెంట్ ఆఫర్ నడుస్తుందనమాట. మీకు కావాలంటే డైరెక్ట్గా వాళ్ళ వెబ్సైట్ నుంచి అయినా ఆర్డర్ చేసుకోండి, లేదంటే అమెజాన్ నుంచి అయినా ఆర్డర్ చేసుకోండి. ఇదైతే బేస్డ్ ఆన్ ఆయుర్వేదిక్ అనమాట. స్మెల్ కూడా చాలా మంచిగా ఉంది. అండ్ అలా నేను టెన్ మినిట్స్ ఉంచేసుకున్నా. అంటే ఇది మొత్తం ఎండిపోయేదాకా ఉండకూడదు అనమాట. కొంచెం ఆరంగానే ఫేస్ వాష్ చేసేసుకోవాలి. మీరైతే ఆ డిఫరెన్స్ చూస్తు చూడొచ్చు అనమాట. నా ఫేస్లో అప్పుడే కొంచెం గ్లోయింగ్ ఇంకా సాఫ్ట్నెస్ తెలుస్తుంది ఒక ఒక్క యూస్కే. సో మనం ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత మన ఫేస్కి చాలా సాఫ్ట్గా ఉన్న టవల్తోనే తుడుచుకోవాలి, హార్ష్గా చేయకూడదు అనమాట. అది మన స్కిన్ బ్యారియర్ని డ్యామేజ్ చేస్తుంది.
ఇప్పుడు స్టెప్ టూ అనమాట. అలా మనం ఫేస్ వాష్ చేసుకునే తర్వాత ఐస్ రోలర్ యూస్ చేస్తున్నా అనమాట. ఈ ఐస్ రోలర్ నేను అమెజాన్లో తీసుకున్న నైంటీ నైన్ రూపీస్కి. నేనేంట్రా అంటే నేను ఏ ఫ్రూట్స్ కట్ చేసినా మిగిలిన ఫ్రూట్ని ఆ ఐస్ రోలర్లో వేసేసి వాటర్ పెట్టేసి ఉంచేస్తాను అనమాట. తర్వాత నేను ఫేస్కి యూస్ చేస్తాను అనమాట. అది మంచిగా వర్క్ అవుతుంది. ఇంతకీ ఐస్ రోలర్ ఎలా వర్క్ అవుతుంది అంటే మన ఫేస్ పైన ఉన్న పఫీనెస్ని తగ్గిస్తుంది. ఇంకా మీకు మైగ్రేన్ are sinus ఇలా ఏమైనా ఉంటే కూడా ఇది తగ్గిస్తుంది అనమాట. ఇంకా ఇది మైక్రో సర్క్యులేషన్కి కూడా హెల్ప్ అవుతుంది. అప్పుడు మన స్కిన్ ఫ్రెష్గా ఇంకా బ్రైట్ స్కిన్ ఉండడానికి హెల్ప్ అవుతుంది అనమాట. నేనైతే ఇది పాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి యూస్ చేస్తున్నా. నాకైతే చాలా మంచి రిజల్ట్స్ వచ్చాయన్నమాట. సో మీరు కూడా యూస్ చేయండి. లింక్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి. ఇది యూస్ చేసిన తర్వాత ఫేస్ వాష్ చేయనవసరం లేదు, మళ్ళీ టవల్ తీసుకొని ఫేస్ని నీట్గా తుడుచుకోండి అనమాట. తర్వాత నేను పిల్గ్రిమ్ నుంచి ఈ రెటినాల్ ఇంకా హైల్యూరోనిక్ యాసిడ్ సెరమ్ తీసుకున్నా అనమాట. దీనికి రివ్యూ చేయడానికి నాకు కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే నేను స్టార్ట్ చేసి వన్ వీక్ అయిందనమాట. సో మనం రెటినాల్ యూస్ చేయడం స్కిన్కి చాలా ఇంపార్టెంట్ అనమాట. రెటినాల్ మన పోర్స్ని అన్బ్లాక్ చేస్తుంది, ఇంకా ఎక్స్ఫోలియేట్ చేస్తుంది అనమాట. ఇంకా కొలాజిన్ ప్రొడక్షన్ని ఇంక్రీజ్ చేస్తుంది. సో మనకి ఫైన్ లైన్స్, వ్రింకిల్స్ ఇలాంటివి ఏమన్నా ఉంటే కూడా రెడ్యూస్ అయిపోతాయి రెటినాల్ యూస్ చేయడం వల్ల. బట్ మనం రెటినాల్ని ఒక పీ సైజ్ అమౌంట్లోనే యూస్ చేయాలన్నమాట. సో నేను ఆ సెరమ్ని ఒక ఫోర్ టు ఫైవ్ డ్రాప్స్ మొత్తం ఫేస్కి ఇంకా నెక్కి అప్లై చేసుకున్నా. దీన్ని మనం మసాజ్ చేయకూడదు అనమాట, జస్ట్ అప్లై చేసి వదిలేసేయాలి. అది ఆరిపోయిన తర్వాత నేను మాయిశ్చరైజర్ యూస్ చేస్తున్నా. మాయిశ్చరైజర్ వచ్చేసి ఎమోలిన్ యూస్ చేస్తున్నా అనమాట. One of the best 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 moisturizer అని చెప్పాలంటే ఎమోలిన్ అనమాట. ఇది మనకి అపోలో ఫార్మసీలలోనే దొరుకుతుంది. కాస్ట్ కూడా చాలా తక్కువ, త్రీ ఫార్టీ నైన్ రూపీస్కే వస్తుంది అనమాట. ఇది మీకు డ్రై స్కిన్ ఉన్న, యాక్నీ ఉన్న చాలా మంచిగా హెల్ప్ అవుతుంది. స్టిక్కీనెస్ ఉండదన్నమాట, మంచిగా స్ప్రెడ్ అవుతుంది, ఇంకా అంత స్టిక్కీ స్టిక్కీగా ఏముండదు. సో మీరు మంచి మాయిశ్చరైజర్ కోసం చూస్తుంటే ఎమోలిన్ని పర్చేస్ చేయండి. మీ నియరెస్ట్ అపోలోలో కానీ ఎందులో అయినా దొరుకుతుంది అనమాట. చాలా మంచిగా ఉంది. నేను కూడా ఈ మధ్య స్టార్ట్ చేసా, but yes I'm seeing visible results, like glowing skin ఉంటుంది మనం అప్లై చేసుకోగానే.
ఇప్పుడు స్టెప్ ఫైవ్, మన లిప్ కేర్ కూడా మనకు చాలా యూజ్ అనమాట. ఇంకా వింటర్స్ వచ్చాయి కాబట్టి పెదవులు పె పగిలిపోతూ ఉంటాయి. So use lip balm. And recently I started using gua sha. ఇది నేను అమెజాన్లో వన్ నైంటీ నైన్ రూపీస్కి తీసుకున్నాను అనమాట. అండ్ నేను నా ఫేస్లో అయితే చాలా విజిబుల్ రిజల్ట్స్ని చూస్తున్నా. అంటే ఇంతకుముందు నా ఫేస్ కొంచెం స్వోలెన్ అయినట్టుండేది, బట్ ఇది ఒక షేప్లోకి వచ్చిందనమాట ఒక టూ వీక్స్ యూజ్ చేసినందుకు. నాకు దీని గురించి అంత పెద్దగా తెలీదు. యాజ్ ఎ బిగినర్గా నేను కొన్ని విజిబుల్ చేంజెస్ అయితే చూస్తున్నా. నేను కొంచెం మంచి చేంజెస్ చూసిన తర్వాత మీ మీతో షేర్ చేసుకుంటా ఎలా చేయాలి, ఎలాంటి చేంజెస్ ఉంటాయి అన్నట్టు. అండ్ నాకు చాలా హెయిర్ ఫాల్ ఉండేది అండ్ నా జుట్టు కూడా చాలా థిన్ అయిపోయింది అనమాట. So I started using Ordinary peptide serum అనమాట. దీనికి నైకాలో మంచి రివ్యూస్ ఉండే. So why don't I try అని చెప్పేసి నేను యూస్ చేయడం స్టార్ట్ చేశా. కొంచెం కాస్ట్ ఎక్కువ, but it works as a miracle. నాకైతే బేబీ హెయిర్ రావడం స్టార్ట్ అయిందనమాట. And I'm clearly seeing visible results అనమాట. ఇదేంట్రా అంటే దానికి ఒక డ్రాపర్ ఉంటుంది. మనం అలా డ్రాపర్తో అప్లై చేసేసుకొని మంచిగా మసాజ్ చేసుకోవాలి. మసాజ్ చేసుకోవడానికి నేను ఆ టూల్ని అమెజాన్లో తీసుకున్నాను అనమాట. మీకు కూడా కావాలంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. And really I'm saying this works as a miracle అని చెప్పొచ్చు. చాలా మంచిగా వర్క్ అవుతుంది అండ్ మీకు హెయిర్ ఫాల్ కూడా స్టాప్ అవుతుంది and you start seeing baby hair అనమాట. And yes, that's it for today. Thank you for watching. Subscribe for more. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, స్కిన్ కేర్ గురించి ఇంకా ఏమైనా తెలుసుకోవాలన్నా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో చెప్తాను.